హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి fish biryani. Fish బిర్యానీ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా చేప ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా నేను ఇక్కడ హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నాను. హాఫ్ కేజీ ఫిష్కి టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్. రైస్ని కూడా వాష్ చేసి గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ పేస్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ పచ్చి కొబ్బరి, ఈ ఐదింటిని వాటర్ పోసి మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. కొబ్బరి పాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ కొబ్బరి పాలు. మీరు బాస్మతి రైస్ అయితే ఒకటి ఒక గ్లాస్కి ఒకటిన్నర కొబ్బరి పాలు తీసుకుంటే సరిపోతుంది. అలానే ఉల్లిపాయ, టమాటాలని ఇలా సన్నగా తరుక్కొని, అలాగే కొత్తిమీర, పుదీనాను కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసులు అంటే తెలుసు కదా మీకు, దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయ, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇవ వీటన్నిటిని మనం సిద్ధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె, నెయ్యి యాడ్ చేసి వేడైన తర్వాత బిర్యానీ దినుసులు వేసి వేయించుకొని, ఉల్లిపాయలను కూడా వేసుకొని రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. మనకి ఇది ఈ పేస్ట్ వేసిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ పేస్టే మనకి బిర్యానీకి మంచి టేస్ట్ని తెస్తుంది ఈ పేస్ట్. సో దీన్ని మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోవాలి.
పేస్ట్ మంచిగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఈ నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఇలా నూనెలో వేయించుకోవడం వల్ల టమాటాకు ఉండే పులుపు పులుపుదనం అనేది తగ్గుతుంది. లేదంటే మనకి బిర్యానీ అనేది పుల్లగా ఉంటుంది, టేస్ట్ అంత బాగోదు. సో ఇలా టమాటా ముక్కలను కూడా వేయించుకోవాలి. టమాటాలు వేగిపోయిన తర్వాత కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి యాడ్ చేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. వేగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని కూడా యాడ్ చేసి గ్రేవీ అంతా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. వెంటనే ఇంకా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా నీళ్ళు లేకుండా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి పాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి సరిపోకపోతే యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫోర్ విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే మనకి ఎంతో టేస్టీ అయిన fish biryani రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.